విషయంలోనే కాదు, మన జీవితాలకు సంబంధించి, మనం చూసే వాళ్ళ జీవితాలకు సంబంధించి కూడా అప్పుడప్పుడు మనకి డౌట్లు వస్తాయి. ఇది మూడవ పాఠం. మొన్న 2 పాఠాలు చెప్పా, ఇది మూడవ పాఠం. ఏమిటంటే, దేవుడు అన్యాయం చేసినట్టు కనబడిన విషయాలు కొన్ని నీకు నీ జీవితంలో కావచ్చు, నీ కళ్ళ ముందు ఎదుటి వాళ్ళ జీవితంలో కావచ్చు, ఒకవేళ కనబడినప్పుడు నువ్వు దయచేసి మోసపోవద్దు. దేవుడు నిజంగానే అన్యాయం చేశాడు అనొద్దు. ఎందుకంటే దేవుడు సంపూర్ణ న్యాయవంతుడు. దేవుడు ఏ చర్య జరిగించినా అందులో 100కు 100% సంపూర్ణ న్యాయం ఉంటుంది. ఆయన అన్యాయస్తుడు కాడు. ఒకవేళ నాకు అర్థం కాకపోవచ్చు, కొంతమంది బాధపడతారు, నేనేం చేశానని దేవుడు నాకు ఇంత అన్యాయం చేశాడు అన్నయ్య, నేను ఎవరి కడుపు కొట్టాను, ఎవరి నోరు కొట్టాను, ఎవరికి అన్యాయం చేశాను, నాకు ఈ గతి ఎందుకు వచ్చింది, నాకు ఈ గతి ఎందుకు వచ్చింది, నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, నాకు ఇంత అన్యాయం ఎందుకు జరిగింది అని కొంతమంది వాపోతూ ఉంటారు, బాధపడతా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, ప్రశ్నిస్తూ ఉంటారు, తమ జీవితాలను గురించి బాధపడతా ఉంటారు, లేదా తమ వారి జీవితాన్ని గురించి బాధపడతా ఉంటారు. కొంతమంది చిన్న పిల్లల్ని చూపించి ఈ పిల్లలకి ఇంత అన్యాయం జరిగింది, ఎందుకు జరిగింది, దేవుడు ఎందుకు ఇలా చేశాడని ప్రశ్నిస్తారు. ఒకవేళ దేవుడు చేసిన కార్యాలు నీకు అన్యాయంగా అనిపిస్తే, ఆ అన్యాయం వెనక కూడా, నీకు అన్యాయంగా అనిపించిన దాని వెనక కూడా నీ బుర్రకందని జ్ఞానం ఉంటుంది, దేవుని సంపూర్ణ న్యాయం ఉంటుంది అని నమ్ముటయే నిజమైనటువంటి క్రైస్తవ విశ్వాసం. అదే నిజమైన విశ్వాసం. మన హృదయంలో ఒక తీర్మానం ఎప్పుడూ ఉండాలి, దేవుడు అన్నీ న్యాయం చేయాలి అని నేను అనుకుంటాను. ఒకవేళ దేవుడు అన్యాయం చేసినట్టు కనపడిన వాటిని కూడా, అన్యాయం చేసినట్టు కనపడ్డ వాటిని కూడా నేను అన్యాయం అనుకోను. వాటి వెనక దేవుని అనంత జ్ఞానం, సంపూర్ణ న్యాయం ఉంటుందనే నేను నమ్ముతాను. ప్రస్తుతానికి నాకు అర్థం కాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో అది ఎందుకు అలా జరిగిందో, అలా ఎందుకు అయినాయో, ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయో దేవుడు తప్పకుండా నాకు న్యాయం చెప్పగలుగుతాడు. ఆయన సంపూర్ణ న్యాయవంతుడు అనే నిశ్చయత మన హృదయంలో ఉండాలి. అది నిజ విశ్వాస యొక్క లక్షణం. లేకపోతే మన విశ్వాసం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏబు లైఫ్ని తీసుకుంటే